Hi guys, welcome to Shabana's Choice. ఈరోజు మళ్ళీ మనం ఎస్ఎన్జే కలెక్షన్స్లో ఉన్న కొత్త స్టాక్ అనేది మీకు చూపించడానికి వచ్చేసాము. ఇప్పుడు మీ ముందున్న sari red and dark blue కలర్లో ఉంది. ఒకసారి చూడండి. ఇలా ఆల్ ఓవర్ శారీ ఇలా మనకి అక్కడక్కడ బుట్టాస్ వచ్చి ఉంటాయి. ఇది పల్లో పార్ట్. అందరికీ హ్యాపీ ఫ్రైడే. అందరూ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? దయచేసి లైన్లో ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ మీకు దయచేసి వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోగలరు, nine three nine eight seven four seven five zero two. S N J Collections, Guntur.
ఇందాక చూపించిన కలెక్షన్ మీకు ఆర్గన్జా ఫుల్ పట్టు శారీ అండి. అది మీకు థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి మీకు ఇది కంప్లీట్గా జార్జెట్ టైప్లో ఉందన్నమాట. బిగ్ బార్డర్లో వచ్చేసి మనకి బట్ లోటస్ డిజైన్తో ఉంది. ఇది మీకు ఈచ్ శారీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీరు కాంబోలో కనుక పర్చేస్ చేస్తే మీకు నైన్ హండ్రెడ్లో టూ శారీస్ అనేవి వచ్చేస్తాయి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి nine three nine eight seven four seven five zero two. S N J Collections Guntur నుంచి అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే వాట్సాప్ చేయండి. ఇందాక చూపించిన శారీ నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఆర్గన్జా శారీ ఇది, కంప్లీట్గా ఆర్గన్జా శారీ రెడ్ కలర్లో ఉందన్నమాట. ఇది మనకి ఇది వచ్చేసి మీకు థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇలా బార్డర్ జరీ వర్క్ ఇచ్చారు మనకి.
లక్స్ గ్రీన్ కలర్ అండి. ఎస్ఎన్జే కలెక్షన్స్ నుంచి కంప్లీట్గా మీకు ఇలా సిల్వర్తో వర్క్ అనేది ఇచ్చారు. చిఫాన్ శారీ ఇది. మీకు సిల్వర్ వేవింగ్తో వర్క్ అనేది ఉంది. క్యాట్లాగ్ ఒకసారి చెక్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. మీకు నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనేది పడుతుందండి ఈ శారీ. నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇవన్నీ మీకు డోలా సిల్క్లో వచ్చిన శారీస్. ఓన్లీ త్రీ మాత్రమే ఉన్నాయి. మీకు కలెక్షన్స్ ఫోర్ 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 ఉన్నాయి. నేను ఒక్కొక్క కలెక్షన్ చూపిస్తాను. ఇది మీకు ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. మొత్తం ప్రింట్ ప్రింట్తో వచ్చింది. అలా ఇలానే మీకు టజల్స్ కూడా ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ మీకు ఇది బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. ఇలా సెమీ బార్డర్లో వర్క్ ఇచ్చారనమాట. ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో మనకి వచ్చేసి త్రీ కలర్స్ అనేవి ఉన్నాయి. ఇదేమో వైట్ అండ్ బ్లాక్.
లైమ్ ఎల్లో, వైట్, అన్నీ ఫ్లోరల్ ప్రింట్లో వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి మనకి బార్డర్లో కూడా చమ్కీ వర్క్ టైప్ ఒకటి ఇచ్చారనమాట. సేమ్ ఇవన్నీ మీకు ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి. సరే, చెక్ చేసుకోండి, కలర్స్ చూపిస్తాను. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను క్లారిఫై చేస్తాను. త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి ఇందులో. ఇంకోటి వచ్చేసి మనకు వచ్చేసి ఇది ఫ్లోరల్ ప్రింట్ డిజైన్లో ఉంది, మల్టీ కలర్లో ఒకటి ఉంది. చెక్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవే శారీస్ మనము ప్రీవియస్గా కూడా సేల్ చేసాము ఆఫ్లైన్ కస్టమర్స్కి. ఈ ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. కాంబోలో పర్చేస్ చేయండి, ఆఫర్స్ కూడా ఉంటాయి. మళ్ళీ ఒకసారి చూపిస్తా, చెక్ చేయండి. Violet with white floral design all over sari ఉంది మీకు. Light pink, orange, light orange dola ఫ్యాబ్రిక్తో, లైమ్ ఎల్లో, వైట్, అంతా ఫ్లోరల్ ప్రింటే మనకి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇది కూడా ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా టజల్స్ కూడా వచ్చున్నాయి మనకి. చెక్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఇందాక చూపించిన శారీస్ కూడా నేను పెడతాను, చెక్ చేయండి.
ఇంకో కలెక్షన్ చూపిస్తానండి నేను. Golden saree with pink border. Big borders అడుగుతున్నారు చాలామంది. బిగ్ బార్డర్తో మీకు ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. చెక్ చేయండి, శారీ మొత్తం ఇలా ఉందన్నమాట మీకు. ఒక్కటే పీస్ ఉందండి. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. Thousand rupees free shipping. మీకు పళ్ళు పార్ట్ పింక్ వస్తుంది అనమాట, dark pink. Thousand rupees free shipping. New collection వస్తే మేము ఇన్ఫార్మ్ చేస్తామండి హరీష్ గారు. న్యూ కలెక్షన్ ఉంటే ఇన్ఫార్మ్ చేస్తాము. ఇవన్నీ దసరాకు వచ్చిన కలెక్షనే, ఒకసారి చెక్ చేయండి. కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి. Thousand rupees free shipping. Big border sarees అండి ఇవి. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తా అండి.
ఇంకోటి మనం మనం చూస్తున్నది జార్జెట్ శారీ అండి. సిల్వర్ వేవింగ్లో ఉందన్నమాట. అక్కడక్కడ మీకు స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు ఫ్లవర్కి. ఒకసారి చెక్ చేయండి. ఆల్ ఓవర్ శారీ. ఇది మీకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. కంప్లీట్ జార్జెట్ అండి. ఎంత స్మూత్గా ఉందో మీరు చెక్ చేయగలరు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది శారీ మీకు. ఆల్ ఓవర్ ఇలా మీకు బుట్టా వర్క్ అనేది ఇచ్చారనమాట. బార్డర్ వచ్చేసి మీకు ఇలా ఉంది సిల్వర్ వేవింగ్తో. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సో that చాలామందికి మన కలెక్షన్ అనేది వెళ్తుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. వాట్సాప్ చేయండి.
बोल, शाम में नौ बजे से दस।
ఈవినింగ్ కూడా లైవ్ కండక్ట్ చేస్తామండి. కావాల్సిన వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇంకొన్ని కనెక్షన్స్ అనేవి చూపిస్తాను నేను. ఇప్పటిదాకా నేను చూపించినవి మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ లైన్గా పెడుతూ ఉంటాను. ఇది మీకు జార్జెట్లో వస్తుంది, సిల్వర్ వేవింగ్తో బుట్టా వర్క్లో వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు ప పట్టు శారీ, ఆర్గన్జా టైప్లో ఫుల్ బార్డర్లో ఉంటుంది, పింక్ బార్డర్, గోల్డ్ శారీ. ఇది మీకు థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అది వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ ఇది ఆర్గంజా ప్యూర్ పట్టు శారీ. ఇది కూడా మీకు థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఇది జార్జెట్ శారీ. జార్జెట్ మీద మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారనమాట. నెక్స్ట్ బటర్ఫ్లై డిజైన్లో ఇందాక చూసిన సేమ్ ఇది కూడా జార్జెట్ సారీ జార్జెట్ శారీనే. ఇందులో మీకు వచ్చేసి బిగ్ బార్డర్లో ఇలా జరీ వర్క్ ఇచ్చారనమాట. ఇది ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ డోలా silk sarees, five hundred free shipping, sorry five fifty free shipping అండి. సారీ సారీ అరేంజ్ కర్ తెలుసు. ఇప్పుడు వరకు చూపించిన కలెక్షన్స్ ఇవన్నీ. మీకు నచ్చిన వాళ్ళు దయచేసి ఏ శారీ అయితే నచ్చిందో మీరు ఆ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నేను అవైలబుల్లోనే ఉంటాను, మీకు వాట్సాప్కి రిప్లై ఇస్తాను.
ఈ శారీస్లో ఏది కావాలన్నా వాట్సాప్ చేయండి, నేను అవైలబుల్లో ఉంటాను, మీకు వాట్సాప్ రిప్లై ఇస్తాను. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి షబానాస్ చాయిస్కి. Thank you guys, thank you for your support. Check చేసుకొని వాట్సాప్ చేయండి. SNJ Collections Guntur నుంచి. Thank you.